మనస్కారకుడైన చంద్రుడు గురించి చాలా తెలుసుకున్నామండి. ఇందులో ఇంకా కొత్త పాయింట్స్ తెలుసుకుందాం. మన మాతృకారకుడు, మన మనస్కారకుడు చంద్రుడు. మన మనసు మీద ఎక్కువ ప్రభావం చూపించేది చంద్రుడేనండి. మన బుద్ధి ఎలా వెళ్తుంది అని తెలియజేసేది చంద్రుడే కదా. మన బుద్ధి ఎలా ఉంటుంది అన్నది. ఏదైనా ఒక చెడుదానికి అట్రాక్ట్ అవుతున్నాము అంటే చంద్రుడు వీక్గా ఉన్నట్టు లెక్క. మనం స్ట్రాంగ్గా నిలబడుతున్నాము అంటే కనుక చంద్రుడు బాగు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనస్కారకుడైన చంద్రుడు గురించి చాలా తెలుసుకున్నామండి. ఇందులో ఇంకా కొత్త పాయింట్స్ తెలుసుకుందాం. మన మాతృకారకుడు, మన మనస్కారకుడు చంద్రుడు. మన మనసు మీద ఎక్కువ ప్రభావం చూపించేది చంద్రుడేనండి. మన బుద్ధి ఎలా వెళ్తుంది అని తెలియజేసేది చంద్రుడే కదా. మన బుద్ధి ఎలా ఉంటుంది అన్నది. ఏదైనా ఒక చెడుదానికి అట్రాక్ట్ అవుతున్నాము అంటే చంద్రుడు వీక్గా ఉన్నట్టు లెక్క. మనం స్ట్రాంగ్గా నిలబడుతున్నాము అంటే కనుక చంద్రుడు బాగున్నట్టు లెక్క. మన మనస్సు మన మాట వినట్లేదు అంటే కనుక మీ జాతకంలో చంద్రుడు బాలేనట్టు లెక్క. గుర్తుంచుకోండి. ఎవరికైతే తల్లితో సత్సంబంధాలు బాగోవో, ఇప్పుడు అందరితోటి తల్లితోటి ప్రేమగా ఉండరు కదండి. తల్లిని ఏంటంటే చూడండి, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటాం. వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేయడము, మంచి ఉద్యోగం వచ్చి వివాహం అయిన తర్వాత ఎక్కడైనా విదేశాలకు వెళ్ళిపోతే తల్లిని అలా వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోవడము, మేము ప్రతి నెల ఫీజు కట్టేస్తామండి వృద్ధాశ్రమంలో అని చెప్పేసేయడము, ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ చంద్రుడు బాగాలేనట్టు లెక్క. డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉండదు కొంతమందికి. ఇప్పుడు ఎలా అంటారు, వెంటనే the very next second వాళ్ళ డెసిషన్ మారిపోతుంది, the very next second decision మారిపోతుంది. ఇలా ఎవరికైతే డెసిషన్ మారిపోతూ ఉంటుందో వాళ్ళకి చంద్రుడు బాగాలేనట్టు లెక్క. ఎప్పుడూ కూడా మన జాతక చక్రంలో చంద్రుడు బాగుండాలి, చంద్రుడు బలంగా ఉండాలి. చంద్రుడు బలంగా ఉన్నప్పుడే వాళ్ళ మానసిక స్థితి స్టేబుల్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే వీడియోలో మనకి చంద్రుడు స్టేబుల్గా ఉన్నాడా అంటే స్ట్రాంగ్గా ఉన్నాడా లేదా ఎలా తెలుసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉంటారండి, చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి మీరు అని ఎలా చెప్తాం జాతక చక్రంలో చంద్రుడిని బట్టి.
తర్వాత ఈ చంద్రుడు జాతక చక్రాల్లో బాగుంటే కనుక వాళ్ళు రాజకీయాల్లో కూడా ఒక ఉన్నత పదవులను అనుభవిస్తారు. వాళ్ళు మంచి సంతానం కలుగుతారు చంద్రుడు బాగున్న వాళ్ళకి. ఇవే అన్నమాట, ఏవేవో వెతుక్కోకలేదు. వాళ్ళకి మంచి సంతానం ఉన్నారు, చంద్రుడు బాగున్నట్టు లెక్క. వాళ్ళు రాజకీయాల్లో మంచి పదవిలో ఉన్నారు. ఇది రాజకీయ నాయకులకు మాత్రమే, అందరికీ రాజకీయాల్లోకి వెళ్ళరు కదా, మిగతా గ్రహాలను బట్టి కూడా చెప్పాలి. రాజకీయాల్లో వాళ్ళు రాణిస్తారా రాణించరు, అందులో పదవి అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఎంతో వందల మంది రాజకీయాల్లో తిరుగుతున్నారండి. ఆ వందల మందికి పదవులు వచ్చేస్తున్నాయా? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అవ్వాలనుకోండి, ఎంతమంది అయిపోతారు ఎమ్మెల్యేలు ఎంపీలు? అర్బన్ రూరల్ అయితే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, ఒక ఎంపీ ఉంటారు మొత్తం అంతటికి, అంతే కదా. కొన్ని వందల మంది రాజకీయ నాయకులు ఉంటారు. మేము పార్టీ అధ్యక్షులు అండి, ఇక్కడ ఈ జిల్లాకి నాయకులు ఏదో చెప్తూ ఉంటారు, ఎక్కలేని పదవులన్నీ పెట్టుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఒక రాజకీయ పదవి అనుభవించలేరు. కొంతమంది అనుభవిస్తారు. అనుభవించే వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. ఇప్పుడు మన జాతక చక్రంలో ఎలా ఉంటే చంద్రుడు బాగున్నట్టు మనం చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చూద్దాం. మొట్టమొదటిగా గుర్తుంచుకోండి, మన జాతకంలో చంద్రుడు బాగున్నాడు అని ఎలా తెలుసుకోవాలి అంటే, చంద్రుడి మీద గురు దృష్టి ఉండాలి. ఎవరికైతే చంద్రుడి మీద గురు దృష్టి ఉంటుందో వాళ్ళది ఫస్ట్ క్లాస్ జాతకము. ఇది ఫస్ట్ పొజిషన్లో ఉంటుందండి జాతకము. వాళ్ళు ధైర్య సాహసాలు, అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోవడము, వాళ్ళు ఉన్నత స్థితి కోసం చాలా కష్టపడి ఆ ఉన్నత స్థితికి వెళ్ళడము, ఎలాంటి ఆపదలు వచ్చినవన్నీ అధిగమించి వాళ్ళు అనుకున్నది సాధించడము, అంత మంచి వ్యక్తిత్వం కూడా ఉంటుంది ఆ జాతకుల దగ్గర. వీళ్ళు అనుకున్నదంతా కూడా, వీళ్ళ గోల్స్ ఏవైతే ఉంటాయో, వీళ్ళ టార్గెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ రీచ్ అవుతారు ఈ జాతకులు. అది ఎలా చెప్పచ్చు అంటే, చంద్రుడి మీద గురు దృష్టి ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇక్కడ కేవలం దృష్టి గురించి మాట్లాడానండి, ఇక్కడ కలిసి ఉండడం గురించి మాట్లాడలేదు, అది కూడా వస్తాను ఇప్పుడు. అర్థమైందండి? చంద్రుడి మీద గురు దృష్టి ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే, చంద్రుడి మీద నైసర్గిక శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది కూడా మంచిది. అంటే నైసర్గిక శుభగ్రహాలు అంటే ఇక్కడ మళ్ళీ గురువు వస్తారు. గురువు, శుక్రుడు, చంద్రుడు నైసర్గిక శుభుడు, చంద్రుడు చంద్రుని చూసుకోలేడు కదా, బుధుడు, ఈ శుభగ్రహాలు. ఇది సెకండ్ పాయింట్ అన్నమాట. అర్థమైందండి? ఇలాగ శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు కూడా చంద్రుడి యొక్క బలం పెరుగుతుంది. ఇక్కడ బుధుడు చంద్రుడిని చూడడం అన్నది ఓకే, బుధుడు చంద్రుడితో కలిసి ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. విపరీతమైన సైకలాజికల్ ఇష్యూస్, డిప్రెషన్స్ ఉంటాయి. ఇక గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఏంటనేది చెప్తాను, ఇప్పుడు వస్తుంది అది కూడా. ఫస్ట్ ఇది అయిపోనివ్వండి. కాబట్టి ఫస్ట్ మొట్టమొదటిగా గురు దృష్టి ఉండాలి. అది లేని వాళ్ళు కనీసం శుక్రుడి యొక్క దృష్టి అయినా బుధుడి యొక్క దృష్టి అయినా ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
అర్థమైందండి? నైసర్గిక పాపగ్రహాల దృష్టి ఉన్నప్పుడు, నైసర్గిక పాపగ్రహాలు రవి యొక్క దృష్టి ఉండొచ్చు. రవి యొక్క దృష్టి ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకుంటారు, సప్తమ దృష్టిలో ఉంటాయి కదా. ఇప్పుడు గురు దృష్టి అంటారా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉండొచ్చు. శుక్రుడైనా అంత పరస్పరం చూసుకుంటారు, బుధుడైనా అంత పరస్పరం చూసుకుంటారు, సమసప్తకాల్లో ఉంటారు వాళ్ళు. ఇలాగ రవి చూస్తున్నప్పుడు కూడా వాళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి, పర్వాలేదు. తర్వాత శని చూస్తున్నా, కుజుడు చూస్తున్నా, రాహు చూస్తున్నా, ఇవి నైసర్గిక పాపగ్రహాలు. ఇవి చూస్తున్నప్పుడు అక్కడ శని కానీ కుజుడు కానీ ముఖ్యంగా ఆధిపత్యాలు ఏమొచ్చాయో చూసుకోవాలి. అప్పుడు ఆ దృష్టికి మనం క్యాలిక్యులేషన్ వెయ్యాలి. అంతేగాని ఇలా దృష్టి ఉన్నప్పుడు ఇది చెడ్డ చేస్తుంది మంచి చేస్తుంది అని చెప్పేయకూడదు. ఇక్కడ కేవలం చంద్రుడి మీద దృష్టి గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ నేను. అర్థమైందండి? ఏది ఏమైనప్పటికీ శుభగ్రహాల యొక్క దృష్టి ఉండాలి. పాపగ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి జాతక చక్రము. సరే, ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ దృష్టిలు అయిపోయాయి. మాకు ఎవరి దృష్టి లేదండి చంద్రుడి మీద అంటే దృష్టి లేకుండా ఉండదు, ఖచ్చితంగా ఏదో గ్రహం దృష్టి ఉంటుంది. అసలు ఏ గ్రహం దృష్టి లేదు అనుకుందాం. పోనీ గ్రహం దృష్టి ఉన్నా లేకపోయినా చంద్రుడు ఎప్పుడూ కూడా ఆయన ఏ రాశిలో ఉన్నా ఆ రాశిలో చంద్రుడు ఒక్కడు ఉండడం అన్నది చాలా మంచిది. ఇంక ఏ గ్రహాలు ఉండకూడదు. ముఖ్యంగా చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి చంద్రుడితో కలిసి అస్సలు ఉండకూడదు. చంద్రుడు ఒక్కడు ఉండాలి ఏ రాశిలో అయినా సరే. ఇది నెక్స్ట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది. ఏ గ్రహాలతోటి కలిసి ఉండకూడదు. ఈవెన్ నైసర్గిక శుభగ్రహాలతో అయినా నైసర్గిక పాపగ్రహాలతో అయినా సరే కలిసి ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. అర్థమైందా మీకు? ఎప్పుడు ఒక్కడే ఉండాలి చంద్రుడు. తర్వాత చంద్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నా గ్రహాల ప్రభావం చంద్రుడి మీద పడిపోతుంది. అదొకటే ఒక ఎత్తు అయితే, మీకు చంద్రుడు ఉన్న రాస్యాధిపతి చంద్రుడితో కలిసి ఉంటే అది ఇంకా ప్రమాదమే. ఇప్పుడు చంద్రుడు ఒక రాశిలో ఉన్నారనుకోండి, ఆ రాస్యాధిపతితో అసలు కలిసి ఉండకూడదు అది. అందుకని చంద్రుడు ఏ గ్రహాలతోటి కలవకుండా ఉండడం చాలా మంచిది. కలిసి ఉన్నప్పుడు మాత్రం ఇబ్బందులు ఉంటాయి. అదేంటంటే మరి గురువుతో కలిస్తేను కుజుడితో కలిస్తే గజకేసరి యోగం, చంద్రమంగళ యోగం అంటాం కదా, అంటే అక్కడ కూడా ఖచ్చితంగా గజకేసరి యోగం చాలా మంచిది. కానీ మీకు ఎలా ఉంటుంది అంటే, ఈ గురువు కలిసి ఉన్నారు కదా చంద్రుడితోటి, గురువు యొక్క ఆధిపత్యాలు ఏంటో చూసుకోండి. ఆధిపత్యాల ప్రభావం ఎక్కువ చంద్రుడి మీద పడిపోతుంది. మన మనసు మీద ఎక్కువ బరువు పడిపోతుంది అనుకోండి, మన మనసు ఎలా ఉంటుంది? అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఎంత మంచి అయినా సరే మనం తట్టుకోలేని విధంగా ఉందనుకోండి, ఎంతవరకు రాణించగలుగుతాము? అర్థమైందా మీకు? అందుకని చంద్రుడి మీద గురుదృష్టి ఉండడం ఒక ఎత్తు, చంద్రుడితో గురువు కలిసి ఉండడం ఒక ఎత్తు. గురువు ఉన్నప్పుడు ఏంటంటే గురువు యొక్క ఆధిపత్యాలు ఉంటాయి కదా, గురువుకి లగ్నత ఏ ఆధిపత్యాలు వచ్చే దాని అంతటి ఆధిపత్యాల ప్రభావం చంద్రుడి మీద పడిపోతుంది.
అది మంచైనా చెడైనా అది తట్టుకునే శక్తి ఆ జాతకుడికి ఉండాలి, మనస్కారకుడు కదా. అందుకు కుజుడితో కలిస్తే చంద్రమంగళ యోగం అంటాం, కరెక్టే. కానీ చాలా ఎమోషనల్ పర్సన్స్ వాళ్ళు, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ చంద్రుడు కుజుడు కలిసి ఉన్నప్పుడు అంటే ఖచ్చితంగా ఇక్కడ మైనస్ పాయింట్లు కనపడుతున్నాయి కదా, పాజిటివ్ పాయింట్స్ కూడా ఉంటాయి. కానీ చంద్రుడు ఒక్కడు ఉండాలి. గురువుతో కలిసి ఉన్న గజకేసరి యోగం ఉంటుంది, కొంచెం ప్రభావం ఆధిపత్యాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. కుజుడితో కలిసి ఉన్న చంద్రమంగళ యోగం ఉంటుంది, ఎమోషనల్ పర్సన్, షార్ట్ టెంపర్స్. ఈ రెండూ కాకుండా మీకు ఇక ఏ గ్రహాలతో కలిసినా రవిచంద్రుడు కూడా కలిసి ఉండొచ్చు, పర్వాలేదు. అక్కడ వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి మనం చెప్పాలి. రవిచంద్రుడు కలిసి ఉన్నా కూడా పర్వాలేదు. కానీ ఇక్కడ మెయిన్గా చంద్రుడు ఎవరితో కలిసి ఉండకూడదు చాలాసార్లు చెప్పేసుకున్నాను, ఇవి రిపీటెడ్ పాయింట్సే, అందుకే ఎక్కువ ఏం స్ట్రెస్ చేయను. చంద్రుడు ఫస్ట్ కలవకూడదు ఎవరితో అంటే బుధుడితోటి. బుధుడితో కలిశాడు అంటే మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోతుంది ఆ కాంబినేషన్. అసలు ఎలా అంటే సైకలాజికల్ ఇష్యూస్, డిప్రెషన్స్, ఏదో ఒక ఇబ్బంది వాళ్ళని వెంటాడడం, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత చంద్రుడు కలవకూడదు ఎవరితోటంటే రాహుతోటి అస్సలు కలిసి ఉండకూడదు. మోసపోయే తత్వం ఉంటుంది, ఎక్కువగా మోసపోవడము, కొంచెం ఆశలకి వెళ్ళి అత్యాశకి వెళ్ళి మోసపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. కేతువుతోటి కలిసి ఉండకూడదు, ఇది కూడా సైకలాజికల్ ఇష్యూస్, స్థిరమైన ఆలోచన లేకపోవడం, ఇవన్నీ కూడా ఇవన్నీ చెప్పేసుకుని అందుకే ఎక్కువ రిపీట్ చేయట్లేదు పాయింట్స్. శనితో కలిసి ఉన్నప్పుడు ఇవన్నీ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్స్ అవి అవుతూ ఉండడము, మ్యారీడ్ లైఫ్ అనుకున్నంత స్థాయిలో వెళ్ళలేకపోవడము. కానీ ఇక్కడ టక్మన్ అలా చెప్పేయకూడదండి, ఇది బేసిక్ పాయింట్స్ మాత్రమే. ఆ గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి, రాహుకి కేతువుకి తప్ప మిగతా పాపగ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆధిపత్యాల యొక్క ప్రభావం చంద్రుడి మీద పడిపోతుంది, నెగిటివ్గా పడుతుంది. గురువు ఉన్నప్పుడు ఏంటంటే పర్వాలేదు, కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే ఎమోషనల్ ఇవన్నీ కొంచెం పర్వాలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ గ్రహాల కాంబినేషన్స్ చాలా ఇబ్బందులు పెడుతుంది జాతకుని. అనుకున్నంత ఈజీ కాదు వాళ్ళు క్యారీ చేయడం. అది మనస్కారకుడు కదా చంద్రుడు, ప్రతిదీ మనసు తీసేసుకుంటారు. పైగా ఈ చంద్రుడు ఈ గ్రహాలతో కాంబినేషన్స్లో ఉన్నప్పుడు దుస్థానాల్లో అస్సలు ఉండకూడదు. చంద్రుడు ఒక్కడు ఉండడం మంచిదన్నాం కదా ఇందాక, ఆ ఒక్కడు ఉన్నప్పుడు కూడా దుస్థానాల్లో అస్సలు ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు చంద్రుడు వీక్ అయిపోతాడు. చంద్రుడు వీక్ అయిపోతే మన మనసు మన మాట వినదు, అందుకే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతారు. చాలామంది సూసైడ్స్ చేసుకోవడము, సూసైడ్ టెండెన్సీస్ ఇవన్నీ చంద్రుడు వీక్గా ఉన్నప్పుడు, బుధుడు వీక్గా ఉన్నప్పుడు, ఈ రెండు గ్రహాలు వీక్ అయ్యాయంటే జాతక చక్రం మొత్తం వీక్ అయిపోతుంది. అందుకే జాతక చక్రంలో చంద్రుడు బుధుడు చాలా కీలక పాత్రను పోషిస్తారు. ఇప్పుడు మనం బుధుడు గురించి మాట్లాడట్లేదు కాబట్టి అది పక్కన పెట్టేసేయండి. చంద్రుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరికైతే ఎలాంటి ఆపదలు వచ్చినా ఎలాంటి అవమానాలు జరుగుతున్నా వాళ్ళు ఎదుర్కొని ఎదురీది ఎదరికి వెళ్తారు చూసారా, వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడతారు. అలాగే టెన్షను, బాధ ఇవన్నీ ఉంటాయి, అయినా నిలబడతారు. నిలబడి వాళ్ళు సాధిస్తారు చూసారా, వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. అర్థమైందండి? ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ని చెక్ చేసుకుని మీకు చంద్రుడు బాగున్నాడా బాగాలేదా అన్న చెక్ చేసేసుకోండి. గుర్తుంచుకోండి, చంద్రుడు ఎప్పుడు ఒక్కడు ఉండాలి, అది దుస్థానాలు అవ్వకూడదు. తర్వాత చంద్రుడి మీద గురు దృష్టి ఉండాలి, లేదా శుభగ్రహాల యొక్క దృష్టి ఉండాలి. ఈ చంద్రుడు ముఖ్యంగా పాపగ్రహాలతో కలిసి అస్సలు ఉండకూడదు. కలిసి ఉన్నప్పుడు ఈ పాపగ్రహాల యొక్క ఆధిపత్యాల ప్రభావం అంతా కూడా చంద్రుడి మీద పడి చంద్రుడు మానసికంగా నలిగిపోతాడు. అది మన మనసు మీద మన మీద చూపిస్తుంది. అర్థమైందండి? ఈ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుంచుకోండి. చాలా సింపుల్ పాయింట్స్ నేను చెప్పినవి. ఎవరికైతే చంద్రుడు ఒక్కడు ఉన్నాడో, అవి దుస్థానాలు అవ్వలేదో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళ మరి చంద్రుడి మీద ఎవరి దృష్టి పడిందో కూడా చూసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? ఇక చాలా చంచల మనస్తత్వం ఉండి, దుస్థానాల్లో చంద్రుడు ఉండి, లేదా పాపగ్రహాలతో చంద్రుడు కలిసి ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అర్థమైందండి, అలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ అండి చంద్రుడికి పరిహారం. ప్రతి సోమవారము కూడా, ఇది ఎన్నోసార్లు చెప్పేసాను ఈ పరిహారం, ఇది బాగా పనిచేస్తుంది కూడా, చెయ్యండి తప్పదు. రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. చంద్రుడు బాగాలేదు అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళిపోవడమే సోమవారం. ఆవు పాలు తీసుకుని రావి చెట్టు 16 ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టు మొదట్లో పాలు పోయాలి. ఆ తడి మట్టిని బొట్టుగా పెట్టుకోవాలి. ఇది ప్రతి సోమవారము చేస్తారు. ఇలా కాకుండా ఇది చేస్తూ ఉండండి. ఇలా కాకుండా ఇంకా ఏం చేయాలి అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారము, అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం మీరు ఎవరికైనా బ్రాహ్మణుడికి ఒక 2 కేజీలు బియ్యం సోమవారం నాడు దానం ఇస్తూ ఉండండి. ఇక లేని వారికి, వృద్ధులకి, బీదవారికి అన్నదానం చేస్తూ ఉండండి మీ శక్తి మేరకు. వృద్ధాశ్రమంలో ఏమైనా బియ్యం ప్యాకెట్ ఇవ్వడం కానీ, పాలు ఇవ్వడం కానీ, పెరుగు ఇవ్వడం కానీ, అన్నదానాల్లో పాలు ఇవ్వడం, పెరుగు ఇవ్వడం, బియ్యం ఇవ్వడం కానీ ఇవి చేస్తూ ఉండండి. మీకు చంద్రుడి యొక్క బలం ఖచ్చితంగా పెరుగుతుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.